పదేళ్ల telangana ఆవిర్భావ సభను ఘనంగా ఏర్పాటు చేయాలని congress ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో telangana ఉద్యమానికి సంబంధించి ప్రతి ఒక్కరినీ భాగస్వాములను చేయాలని అనుకుంటోంది. దీనికి Sonia గాంధీని చీఫ్ గెస్ట్గా పిలవాలని కూడా భావిస్తోంది. telangana ఇచ్చిన తల్లిగా సోనియాను గట్టిగా ప్రొజెక్ట్ చేసుకుంటున్న congress ఈ సభ ద్వారా ఈ విషయాన్ని మరింత గట్టిగా చెప్పనుంది. అంతేకాదు, ఈ సభకు brs చీఫ్ కేసీఆర్ను కూడా ఆహ్వానిస్తారన్న చర్చ జరుగుతోంది. ఇదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కొంతకాలంగా revanth వ్యవహరిస్తున్న తీరును గమనిస్తే ఆయన కేసీఆర్ను స్వయంగా కలిసి సభకు రమ్మని ఆహ్వానించినా ఆశ్చర్యం లేదు. ఇలా చేయడం వల్ల తనకే మైలేజీ వస్తుందని revanth కు తెలుసు. కేసీఆర్ను ఆహ్వానించకపోతేనే విమర్శలొస్తాయి. ఆ విషయం కూడా revanth కు తెలుసు. అయితే ఇక్కడ ఇరకాటంలో పడేది కేసీఆర్ మాత్రమేనన్న చర్చ జరుగుతోంది. ఎందుకంటే Sonia పాల్గొనే సభలో కేసీఆర్ పాల్గొంటారా అన్నదే ఆసక్తికరంగా మారింది. ఒకవేళ పాల్గొన్నా అన్ని పార్టీల నేతల మాదిరిగానే వేదికపై కూర్చోవలసి రావచ్చు. అంతకు మించి congress ప్రభుత్వం ఆయనకు ప్రాధాన్యము ఇవ్వకపోవచ్చు. అది తెలిసి కేసీఆర్ వెళతారా అన్నది అనుమానమే. అలాగే సోనియాను కూడా ఇక్కడ కలవాల్సి వస్తుంది. దానికి కేసీఆర్ ఇష్టపడతారా అన్నది కూడా సందేహమే. 2014లో telangana ఏర్పడిన వెంటనే కేసీఆర్ తన కుటుంబ సభ్యులందరితో కలిసి అప్పుడు యూపీఏ అధ్యక్షురాలిగా ఉన్న సోనియాను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఆయన వెంట ktr, harish, kavitha కుటుంబ సభ్యులంతా ఉన్నారు. బహుశా అదే కేసీఆర్ సోనియాను కలవడం చివరిసారి. ఆ తర్వాత ఆయన ఎప్పుడూ సోనియాను కలవాల్సిన అవసరం రాలేదు. telangana ఏర్పడిన వెంటనే టీఆర్ఎస్ను congress లో విలీనం చేస్తానన్న కేసీఆర్ ఇక ఆ విషయాన్ని అంతటితో వదిలేశారు. 2014 ఎన్నికల్లో ఒంటరిగా బరిలోకి దిగి విజయం సాధించారు. ఇది సోనియాకు ఆగ్రహం తెప్పించింది. ఆ తర్వాత జరిగిన సభల్లో కేసీఆర్ తమను మోసం చేశారని పలుసార్లు విమర్శించారు. అయితే తమ పోరాటం వల్లే telangana వచ్చిందని చెప్పుకోవడం ద్వారా కేసీఆర్ ఆ తర్వాత Sonia ప్రమేయాన్ని తగ్గించేందుకు ప్రయత్నించారు. సోనియాపై నేరుగా విమర్శలు చేయడానికి కూడా వెనకాడలేదు. ఇప్పుడు పదేళ్ల telangana ఆవిర్భావ వేడుకల సందర్భంగా కేసీఆర్ సోనియాను కలిసే పరిస్థితి వస్తుందా అన్నదే ఆసక్తికరంగా మారింది.